అందరికీ నమస్కారం. నా పేరు ముత్తంగి రామయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రచార కార్యదర్శి. నిన్నటి రోజున మా పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు లోకేష్ గారితో భేటీ, పార్టీ మార్పు అనే అంశం ఒక ఛానల్లో రావడం జరిగింది. దీన్ని మేము ఆయన అనుచరులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించినప్పటి నుంచి రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి దూసుకుపోతుంది. దాదాపుగా నూట అరవై కోట్లతో రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆయన ఏ ప్రాంతానికి వెళ్ళినా బ్రహ్మరథం పడటం జరిగింది. దాన్ని చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు ఈ విష ప్రచారాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో రూరల్ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ ఈ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ క్యాబినెట్లో మంత్రిగా ఉంటారని కూడా మేము తెలియజేసుకుంటూ.
నా పేరు తాటిపర్తి వెంకటేశ్వర్లు, నెల్లూరు మార్కెట్ కమిటీ డైరెక్టర్ని. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణం, నిన్నటి రోజున పచ్చ మీడియా మా దైవం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద పార్టీ మారుతున్నారు అని లేనిపోని పుకార్లు చేయడం మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఈ రకంగా వాళ్ళు జనాలకి అలాగే నెల్లూరు రూరల్ ప్రజలకి అధైర్యాన్ని అలాగే విష ప్రచారాన్ని నింపుతూ ఆ ప్రత్యర్థులు భయపడి కేవలం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే రూరల్లో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అయితేనేమి, అలాగే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి కానీ దాదాపు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రతిపక్షాలు భయపడి కేవలం ఆయన మీద ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నాయని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే గతంలో మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఇప్పటి వరకు రూరల్లో ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే గారిని కేవలం ఎలక్షన్లో వచ్చి నేను పేదవాడిని, మీ కుటుంబ సభ్యుల్లో ఒకడిని అని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పి రూరల్ ప్రజల దగ్గర నుంచి ఓట్లు వేయించుకొని ఆ ఎలక్షన్లు మాత్రమే నేను రాజకీయాలు చేస్తాను, మిగిలిన టైంలో మీరందరూ నా కుటుంబ సభ్యులుగా భావిస్తానని చెప్పి అందరికీ మాయమాటలు చెప్పి, అలాగే ఎలక్షన్ టైం అయిపోయిన తర్వాత రూరల్ ప్రజల్ని గాలికి వదిలేసి ఒక్క అభివృద్ధి పని కూడా చేయకుండా ఈరోజు మళ్ళీ ఇరవై నాలుగులో ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఏ అభివృద్ధి పని చేస్తే మళ్ళీ మా దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతున్నామని నెల్లూరు రూరల్ ప్రజలు మొహం మీద ఉమ్మేస్తారని భయపడి కేవలం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే భయపడే ఇలాగా మీడియా ద్వారా విష ప్రచారం చేయిస్తున్నారు. అలాగే పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా, అలాగే వాళ్ళకి సంబంధించిన సొంత కార్యకర్తల ద్వారా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకు రూరల్లో ఉంటే మనం గెలవలేము కాబట్టి ఆయన మీద ఏదో ఒక దుష్ప్రచారాలు, ఏదో ఒక మాయ మాటలు చెప్పి ఆయన్ని రూరల్లో లేకుండా మనం పంపిస్తే మనం గెలిచేదానికి కొంచెం ఈజీ అవుతుందని చెప్పి నమ్మి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని ఒక పక్క పంపించి, నేను రూరల్లోకి వెళ్తే ఈసారి నాకు ఓటేయరు, కొడతారు, కాబట్టి మీరెళ్ళి సానుభూతి ఓట్లు అనే పరంగా కొంచెం మహిళలంటే కొంచెం సానుభూతి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇంటి ఇళ్ళకి పంపించి వాళ్ళ ద్వారా కొన్ని కొన్ని లేనిపోని మాటలు చెప్పించి, అలాగే రేపు ఇన్నిసార్లు వైసీపీ తరఫున ఓట్లేశారు, ఇంకైతే వైసీపీ తరఫు నుంచి ఓట్లు వేసినందుకు ఒక అభివృద్ధి పని కూడా చేయలేదు కాబట్టి మనం మళ్ళీ వైసీపీలో ఎమ్మెల్యేగా పోటీ చేయలేము, దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకి సీట్ ఇవ్వరని చెప్పారనే విషయాన్ని ప్రజలకు చెప్పకుండా నేను నాకు ఏదో కొన్ని కాల్ రికార్డింగ్స్ చేసి ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు సీటు ఇవ్వట్లేదని మాత్రం చెప్పుకున్నారు తప్పితే ఆయన చేసినటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు వరకు ఘనకార్యాలు ఏవైతే చేశారో, ఎంతమంది పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టారో, ఎంతమంది లేఅవుట్లు రియల్ ఎస్టేట్ వాళ్ళని ఇబ్బంది పెట్టారో, ఎంతమంది వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టారో అది ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటెలిజెన్సీ రిపోర్టు ద్వారా అన్నీ తెప్పించుకొని ఇలాంటి ఎమ్మెల్యేకి మనం మళ్ళీ టికెట్ కానిస్తే మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుందని ఒక రిపోర్ట్ని తీసుకునేసి ఆయనకి టికెట్ ఇవ్వమని చెప్పిన తర్వాత మాత్రమే ఏదోదో కొన్ని కాకమ్మ కబుర్లు చెప్పి పార్టీలో నుంచి పక్కకి వెళ్ళిపోయారే తప్ప ఆయన మీద ఎటువంటి మంచి ఒపీనియన్ అనేది లేదు. అలాగే నెల్లూరు రూరల్ ప్రజలు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత అభివృద్ధి పని చేశాడనే విషయం కూడా ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. కానీ ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే నెల్లూరు రూరల్లోనే కాదు, గత అలాగే గతంలో పనిచేసిన సర్వేపల్లి నియోజకవర్గం అయితేనేమి, అలాగే అల్లూరు అంటే ఇప్పుడు కావలి నియోజకవర్గం అయితేనేమి, ఇలాగా ప్రతి నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే అభిమానులు నియోజకవర్గమే కాదు జిల్లా మొత్తం మీద ఉన్నారు. కాబట్టి ఆయన వల్ల వైసీపీకి ప్రతి ఒక్క నియోజకవర్గంలో దాదాపు పదివేల పైన ఓట్ల మెజార్టీ అనేది కూడా ఉంటుంది. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతిపక్షాలే కాకుండా నెల్లూరు జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం నాయకులు కూడా కే కేవలం ఆయన ఉంటే మనం గెలవడం కష్టం అనే ఉద్దేశంతోనే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఇలాగ దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ ప్రజలు అనేవాళ్ళు ఎవరు దొంగ, ఎవరు అభివృద్ధి ప్రదాత అనే విషయాన్ని కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆయన చేసిన అభివృద్ధి అనేది శూన్యం అనే విషయం ప్రతి ఒక్క నియోజకవర్గంలోని ప్రజలకు తెలుసు అనే విషయం కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే గతంలో ఏదైతే మనం నమ్మి అతనికి ఓట్లేసామో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోకుండా భయభ్రాంతులకు గురి చేసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసినందువల్లే ఈరోజు ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయా, ఎలక్షన్లు వస్తాయా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించి మనం నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని గతంలో రాక్షసుల బారి నుంచి దేవుళ్ళు ఎట్లాగైతే ఆ రాజ్యాల్ని కాపాడేవాళ్ళు, అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా శ్రీధర్ రెడ్డి ద్వారా విముక్తి పొందాలని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మళ్ళీ తమ వంతు ఓటు వేసి గుర్తు వాళ్ళని గెలిపించి నెల్లూరు రూరల్ని మంచి అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళేదానికి ప్రతి ఒక్క ప్రజానీకం ఎదురు చూస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. నిన్నటి రోజున వచ్చినటువంటి మహా న్యూస్లో చాలా హైప్ చేయాలని చెప్పని చాలా కష్టపడ్డారు. అది ఎంత కష్టపడినా కూడా, ఎంత చేసినా కూడా అది నీళ్ళు గారిపోద్ది. ఏంటంటే ఆడలేనమ్మ మధ్యల మీద పడినట్టు, ఆడలేనమ్మ మధ్యల మీద పడినట్టు. ఇంకోటి ఏంటంటే సింహం సింగల్గా వస్తుంది, పందులు మాత్రమే గుంపులు గుంపులుగా వస్తాయి. సింహం సింగల్గా వస్తుంది, పందులు గుంపులు గుంపులుగా వస్తాయి. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే అభివృద్ధి, ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే ఒక ధైర్యం. రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాము, ఇట్లాంటి ప్రచారాలు ఎన్ని వచ్చినా కానీ ఎవరు నమ్మొద్దు. ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ మారే ప్రసక్తే లేదు. మన ముఖ్యమంత్రి, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నట్టు అభివృద్ధి పనులు ఒకటి రెండు కాదు. ఆయన చెప్పింది తొమ్మిది సంక్షేమ పథకాలు అయితే, నవరత్నాలు అయితే తొంభై తొమ్మిది దాటిపోయి ఇంకా ముందుకెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తీసుకున్నటువంటి తొమ్మిది నెలల్లోనే ఏ విధంగా వచ్చిందో మీకందరికీ తెలుసు, మీరే ప్రత్యక్ష సాక్షులు. ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో మీడియా అనేది ఒక అద్భుతమైనటువంటి శక్తి, మీడియా అనేది అద్భుతమైన శక్తి అనమాట. మీకే తెలుసు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఎక్కడ పోటీ చేసినా కూడా, ఈ నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా కూడా గెలవగలడు. ఎందుకంటే వివాద రహితుడు, ఎటువంటి కక్షలు, కార్పణ్యాలు, తగాదాలు, కేసులు, గలబాలు, మర్డర్లు, పొట్లాట్లకి అతీతంగా ఉంటాడు. ఆయన కాడకు వచ్చిన ఎవరైనా కూడా అది వ్యక్తి కానీ పార్టీ చూడకుండా కుల మతాలకి అతీతంగా పనిచేసి పెడతాడండి. ఇంకో విషయం చెప్పాలంటే ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట అరవై కోట్లకు పైగా తొమ్మిది నెలల్లో తీసుకొని డబ్బులు తీసుకొని వచ్చి ఖర్చు పెట్టి అభివృద్ధి పథంలో నడిపించాడంటే అర్థం చేసుకోండి. రూరల్ నియోజకవర్గ ప్రజలకు మరి ఒకసారి చెప్తున్నాం, ఇటువంటి విష ప్రచారాలను నమ్మొద్దు. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము, ధైర్యం, సత్తా లేకుండా సిగ్గుమాలినటువంటి సిగ్గులేని పనులు చేస్తున్నారు. ఇటువంటి సిగ్గులేని పనులు మానుకొని నిజాయితీగా రాజకీయాలు చేయండి, రాజకీయంగా ఎదుర్కోండి. రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధంగా విష ప్రచారాలు చేసి ముందుకు పోవాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయితే మాత్రం ఇది జరగదు. ఎందుకంటే రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ ఆయన గురించి డిసైడ్ అయిపోయారు. ఆయన్ని గెలిపించేదానికి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఎప్పుడెప్పుడు ఓట్లు వేసి ఈ రాష్ట్రంలో నెంబర్ వన్గా రూరల్ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ముందుగా నిలబెట్టాలని ఎదురు చూస్తున్నారు. మరి ఒకసారి మీకు అందరికీ చెప్తున్నాం, ఇటువంటి విష ప్రచారాలు నమ్మద్దు. ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ పార్టీ మారే ప్రసక్తే లేదు. రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుస్తాడు, క్యాబినెట్లో మినిస్టర్గా అడుగు పెడతాడు.
ముప్పై ఒకటో డివిజన్ ఇన్ఛార్జ్ అన్న, గౌరవ పార్లమెంట్ సభ్యులు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఈరోజు మహాన్యూస్ దుష్ట ప్రసారం చేసిందన్న. ఆ ఆ న్యూస్ పెద్ద ఆయన క్రెడిట్ తగ్గించాలని చూస్తుంది. తగ్గడన్న పెద్ద ఆయన, పెద్ద ఆయన తగ్గడు. ఈరోజు అభివృద్ధి సంక్షేమ పథకాలలో పెద్ద ఆయన చాలా దూసుకుపోతున్నాడు అన్న. నెల్లూరు రూరల్లో నెల్లూరు రూరల్లో పెద్ద ఆయన చాలా దూసుకెళ్తున్నాడు. అవి తట్టుకోలేక తట్టుకోలేక వాళ్ళని పెద్ద ఆయన తట్టుకోలేక ఈ విధంగా పెద్ద ఆయన మీద విషప్రసారాలు చేస్తున్నారన్న. ఈరోజు రెండు వేల కోట్లు పేద పేదలకి సంక్షేమ పథకాలు, వివిధ పథకాలు లబ్ధి కూరుకొని అందరికీ ఇవ్వడం జరిగిందన్న జగన్మోహన్ రెడ్డి ద్వారా. అదేవిధంగా ఈరోజు సైడ్ రోడ్లు అయితేమి, సైడ్ కాలాలు అయితేమి, ఇంకా చిన్న చిన్న పథకాలు పెద్ద ఆయన వచ్చిన తర్వాత శరవేగంగా డివిజన్లో చూడండి అన్న, పద్దెనిమిది పద్ ఇరవై ఆరు డివిజన్లో చూడండి, పద్దెనిమిది గ్రామంలో చూడండి, మీడియా మీడియా పరంగా చూడండి అన్న, అభివృద్ధి పదాలు ఏ విధంగా జరిగినాయి అనేది మీరు వెళ్ళి చూడండి. జరగకపోతే పెద్ద ఆయన అడగండి జరగలేదయా అని. మీరున్న నాలుగున్నర సంవత్సరం ఏ విధంగా జరిగినాయన్న అభివృద్ధి పనులు ఏ విధంగా జరిగినాయి? ఈరోజు పెద్ద ఆయన దగ్గరుండి చేయిస్తున్నాడు అన్న అభివృద్ధి పనులు. ఈరోజు పెద్ద ఆయన దగ్గరుండి పలానా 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 వాడ జరుగుతుంది, ఆడపోయి టెంకాయ కొట్టేసి దగ్గరుండి పనులు ఎట్లా జరుగుతున్నాయి చూస్తున్నాడు పెద్ద ఆయన. ఆ విధంగా జరుగుతుంటే కళ్ళు పోయినా ఆయన అభివృద్ధి పనులు జరగట్లేదన్నా. ఎందుకన్నా పెద్ద ఆయన చూస్తే అంత భయము? ఈరోజు పెద్ద ఆయన చూస్తే ఎందుకన్నా అంత భయము? పెద్ద ఆయన పెద్ద పెద్దరికం ఆయనది, ఎవరి దోలికి పోయేవాడు కాదు ఆయన, ఎవరి దోలికి పోయేవాడు కాదన్నా. మంచిగా రాయండి అన్నా, మంచిగా ఉండండి అన్నా, మంచిగా ఉండి మంచిగా ఎదుర్కోండి, ఆయన ఎదుర్కోండి, దమ్మున్న సత్తా ఉండి ఎదుర్కోండి ఆయన్ని. అంతేగాని ఈ పిచ్చి పిచ్చి రాతలు రాయించి చేయడం మంచిది కాదన్నా అని చెప్తున్నాను అన్న. అందరికీ నమస్కారం అన్న.
విలేకరులందరికీ నమస్కారం. నిన్నటి రోజున వచ్చినటువంటి మహా న్యూస్లో చాలా హైప్ చేయాలని చెప్పని చాలా కష్టపడ్డారు. అది ఎంత కష్టపడినా కూడా, ఎంత చేసినా కూడా అది నీరు గారిపోద్ది. ఏంటంటే ఆడలేనమ్మ మధ్యల మీద పడినట్టు, ఆడలేనమ్మ మధ్యల మీద పడినట్టు. ఇంకోటి ఏంటంటే సింహం సింగల్గా వస్తుంది, పందులు మాత్రమే గుంపులు గుంపులుగా వస్తాయి. సింహం సింగల్గా వస్తుంది, పందులు గుంపులు గుంపులుగా వస్తాయి. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే అభివృద్ధి, ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే ఒక ధైర్యం. రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాము, ఇట్లాంటి ప్రచారాలు ఎన్ని వచ్చినా కానీ ఎవరు నమ్మొద్దు. ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ మారే ప్రసక్తే లేదు. మన ముఖ్యమంత్రి, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నట్టు అభివృద్ధి పనులు ఒకటి రెండు కాదు. ఆయన చెప్పింది తొమ్మిది సంక్షేమ పథకాలు అయితే, నవరత్నాలు అయితే తొంభై తొమ్మిది దాటిపోయి ఇంకా ముందుకెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తీసుకున్నటువంటి తొమ్మిది నెలల్లోనే ఏ విధంగా వచ్చిందో మీకందరికీ తెలుసు, మీరే ప్రత్యక్ష సాక్షులు. ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో మీడియా అనేది ఒక అద్భుతమైనటువంటి శక్తి, మీడియా అనేది అద్భుతమైన శక్తి అనమాట. మీకే తెలుసు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఎక్కడ పోటీ చేసినా కూడా, ఈ నెల్లూరు జిల్లాలో ఏ నియోజకవర్గంలో పోటీ చేసినా కూడా గెలవగలడు. ఎందుకంటే వివాద రహితుడు, ఎటువంటి కక్షలు, కార్పణ్యాలు, తగాదాలు, కేసులు, గలబాలు, మర్డర్లు, కొట్లాట్లకి అతీతంగా ఉంటాడు. ఆయన కాడకు వచ్చిన ఎవరైనా కూడా అది వ్యక్తి కానీ పార్టీ చూడకుండా కుల మతాలకి అతీతంగా పనిచేసి పెడతాడండి. ఇంకో విషయం చెప్పాలంటే ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట అరవై కోట్లకు పైగా తొమ్మిది నెలల్లో తీసుకుని డబ్బులు తీసుకొని వచ్చి ఖర్చు పెట్టి అభివృద్ధి పథంలో నడిపించాడంటే అర్థం చేసుకోండి. రూరల్ నియోజకవర్గ ప్రజలకు మరి ఒకసారి చెప్తున్నాం, ఇటువంటి విష ప్రచారాలను నమ్మొద్దు. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము, ధైర్యం, సత్తా లేకుండా సిగ్గు మాలినటువంటి సిగ్గు లేని పనులు చేస్తున్నారు. ఇటువంటి సిగ్గులేని పనులు మానుకొని నిజాయితీగా రాజకీయాలు చేయండి, రాజకీయంగా ఎదుర్కోండి. రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధంగా విష ప్రచారాలు చేసి ముందుకు పోవాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయితే మాత్రం ఇది జరగదు. ఎందుకంటే రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ ఆయన గురించి డిసైడ్ అయిపోయారు. ఆయన్ని గెలిపించేదానికి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఎప్పుడెప్పుడు ఓట్లు వేసి ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ గా రూరల్ నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ముందుగా నిలబెట్టాలని ఎదురు చూస్తున్నారు. మరి ఒకసారి మీకు అందరికీ చెప్తున్నాం, ఇటువంటి విష ప్రచారాలు నమ్మొద్దు. ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ పార్టీ మారే ప్రసక్తే లేదు. రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుస్తాడు, క్యాబినెట్ లో మినిస్టర్ గా అడుగు పెడతాడు.